హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to K D official Telugu victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో మన వాట్సాప్ గ్రూప్లలో కొన్ని న్యూస్లు వైరల్ అవుతున్నాయండి. వాటి గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే విక్టరీ విత్ యాష్లో వ్యాలెట్ రావడం జరిగింది కొంతమందికి. అది ఎవరెవరికి వచ్చాయనేది మనం ఒకసారి వీడియోలో క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఆన్ పాసివ్లో ఇన్కమ్ రావడం జరిగింది అని కొంతమందికి జరుగుతుందంటే వైరల్ అవుతుంది. అది ఎవరెవరికి వచ్చింది, ఎలా వచ్చిందని కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మన ఫౌండర్స్లో ఉన్న కొంతమందికి ఒక రెండు మూడు క్వశ్చన్లు ఆల్రెడీ మనం చాలా తీసుకున్నాం, చాలాసార్లు మాట్లాడుకున్నాం వాటి గురించి అవసరం అని చెప్పి కొత్తగా రెండు మూడు క్వశ్చన్లు మాత్రం తీసుకోవడం జరిగింది. వాటి గురించి క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఎవరైనా మన వీడియోస్ చూస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా పది పదిహేను మంది షేర్ అయ్యి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేయండి. ఓకే, మనం టాపిక్లోకి వెళ్తానండి. విక్టరీ విత్ యాష్లో మొదటగా వచ్చినటువంటి వ్యక్తులు అరవై లింకులు మాత్రమే. ఆ అరవై లింకుల్లో మన ఇండియాలో ఇద్దరు ఉండడం జరిగింది. ఒకరు హిందీ వాళ్ళు, ఒకరు Telugu వాళ్ళు. ఆ అరవై నుండి వాళ్ళకి పది పది లింక్స్ ఇవ్వడం వల్ల ఇంకా ఆరు వందల మంది రావడం జరిగింది. ఆరు వందల మంది నుంచి అరవై వేలు, అరవై వేలు నుంచి ఇలా ఇప్పటి వరకు కంటిన్యూ అవుతూనే వచ్చింది. కానీ ఇప్పుడు మన వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ అవుతుంది ఏంటంటే మొద మొదటగా వచ్చిన అరవై అరవై మంది మరియు వాళ్ళ నుంచి వచ్చిన ఆరు వందల మంది మరియు వాళ్ళ నుంచి వచ్చిన అరవై మంది, ఈ మూడు తపాలుగా మూడు స్టేజుల్లో వచ్చినటువంటి వాళ్ళకు విక్టరీ విత్ యాష్లో వ్యాలెట్ అవుపిస్తుంది అని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ నుంచి వచ్చిన ఆరు లక్షల మంది ఎవరైతున్నారో వాళ్ళకి ఇంకా అవుపియడం లేదు, దానికోసం మేము వెయిట్ చేస్తున్నాం, ఎగ్జైట్గా ఉన్నాం అని చెప్పడం జరుగుతుంది. ఒకటండి క్లియర్గా ఏనండి, మనం చాలాసార్లు మనం చెప్పుకున్నాం, మనతో పాటు మన యూట్యూబర్లు చెప్పారు, అదేవిధంగా మన ఎల్సీ మెంబర్స్ చెప్పారు, ముఖ్యంగా మన యాష్ ముఫారే గారు, సీఈఓ యాష్ ముఫారే గారు కూడా చెప్పడం జరిగింది. విక్టరీ విత్ యాష్ అనేది just learning centre point, just మనం నేర్చుకునేది, ఇది జస్ట్ బ్రిడ్జ్, హోల్డింగ్ ట్యాంక్ అని ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది. ఇది లెర్నింగ్ పాయింట్ నేర్చుకునే సెంటర్ అయినప్పుడు, లెర్నింగ్ సెంటర్ అయినప్పుడు ఇక్కడ ఎర్నింగ్ వాలెట్ ఎలా ఉంటుందండి? సరే ఎలా ఉంటుంది చెప్పండి. సరే ఉంది అనుకుందాం, ఈ ఈ మూడు విడతలుగా వచ్చినటువంటి వాళ్ళకు అవుపిస్తుంది అనుకుందాం. ఒక్కసారి స్క్రీన్ షాట్ చేసి మన గ్రూపులో చూపించారా అండి?
ఇవన్నీ ఫేక్ న్యూస్లు అండి. ఈ విక్టరీ విత్ యాష్లో వ్యాలెట్ ఎలా ఎందుకు ఉంటుంది, అసలు ఏం చేసినామని మనం వ్యాలెట్ ఉంటుంది, ఏం చేస్తున్నామని మనం వ్యాలెట్లో క్రెడిట్స్ వస్తాయి, అది I mean money వస్తుంది. చెప్పని కూడా ఒక చిన్న లాజిక్లు కరెక్ట్ ఉండాలండి. అబద్ధం అన్నీ అతికినట్టు ఉండాలంటారు కదా పెద్దలు. ఎట్లా ఎందుకు ఇంకా ఇప్పటికే Founders చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. ఎందుకు ఇవన్నీ వైరల్ ఇట్లా లేనిపోని క్రియేట్ చేసి వాళ్ళకు ఊహాగానాలు ఇంకా ఎక్కడనో ఆగం ఆగం చేయడం ఎందుకు? ఓకే, దయచేసి అలాంటి ప్రయత్నాలు చేయకండి. వాట్సాప్ గ్రూపుల్లో కామ్ డౌన్ కూడా అప్డేట్స్ వస్తున్నాయని చెప్పండి, లేకపోతే వదిలేయండి. ఓకేనా? కానీ ఆ వ్యాలెట్ అనేది హండ్రెడ్కి థౌసండ్ పర్సెంట్ ఫేక్ అండి, ఆ వ్యాలెట్ రాదండి. ఓకే, నెక్స్ట్ అండి, ఆన్ పాసివ్లో ఇన్కమ్ రావడం జరిగింది అని అనడం జరుగుతుందండి. ఆన్ పాసివ్లో ప్రతి ఒక్కరికి కొద్ది కొద్ది మేర ఇద్దరు ముగ్గురు ఉన్న టీం ఉన్న వాళ్ళందరికీ వ్యాలెట్లో డాలర్స్ ఓ కాయిన్స్ ఉన్నాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఒక్కరున్నా ఇద్దరు ముగ్గురు వాళ్ళ డౌన్లైన్లో ఒకరున్న ఇద్దరు ముగ్గురున్న వాళ్ళందరి అకౌంట్లలో కొద్ది మేర అయినా సరే వాళ్ళ వ్యాలెట్లలో ఓ కాయిన్స్ అనేది ఉన్నాయి. కానీ వాటిని మనం విత్డ్రాల్ చేసుకోవడానికి వీలు లేదు, అంతే కదండి. డా ఓ కాయిన్స్ అనేది ఉన్నాయి కానీ విత్డ్రాల్ చేసుకోవడానికి వీలు లేదు. ఎవరికైనా విత్డ్రాల్ అయినాయా చూపెట్టండి. ఒకటండి, మన మనం కొన్ని రోజుల క్రితమే మనకు Onews twenty part one part two part three అని వస్తున్నాయి. అది మన onpassive గురించి క్లియర్గా క్లుప్తంగా ఏం జరిగింది, ఈ రెవెన్యూ గురించి కూడా క్లియర్గా మాట్లాడుకుందాం, మీకు చెప్పాలని చెప్పేసి ashMufareh గారే మనకు పాపప్స్ ఇస్తుంటే ఇంకా మనకు two three part two part three రావాల్సి ఉంది. ఆ పార్ట్ టూ పార్ట్ త్రీ ఏం చెప్తారు అనేది ఎవరికి తెలీదు. ఫైనల్గా మన రెవెన్యూ గురించి చెప్తారు, మన డబ్బుల గురించి కూడా చెప్తారు. ఆ మూడు పాపప్లు చూసిన తర్వాత మనకు మన మనం కట్టిన డబ్బులు కానీ మనం పెట్టిన ఫండ్ కానీ రీఫండ్ అవుతుందా కాదా, మన కమిషన్స్ ఇస్తారా ఇవ్వరా, అక్కడికే క్లోజ్ అవుతాయా, ఇస్తే ఎంత ఇస్తారు అనేది అంటే లాస్ట్ పాపప్లో ఉంటుంది. మన ఇవన్నీ రాకుండానే ఆన్పాస్ వ్యాలెట్లో డబ్బులు వచ్చినాయి, విక్టరీ విత్ యాష్లో వ్యాలెట్ వచ్చింది, ఎందుకు ఇవన్నీ ఇవన్నీ అబద్ధాలు ఎందుకు? సొంతంగా క్రియేషన్ చేసుకొని ఫౌండర్స్ని తప్పుదోవ పట్టించడం తప్ప ఎలాంటి ఉపయోగం లేదు. ఇవన్నీ హండ్రెడ్కి థౌసండ్ పర్సెంట్ ఫేక్ అండి. ఒకవేళ ఇలా జరిగి ఉంటే మన ashMufareh ఇవ్వకుండా ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇలాంటివి జరగవు. అదేవిధంగా మనకు వెబినార్ కూడా ఉంటుంది. మీరు ఏది చెప్పినా, ఎంతమంది చెప్పినా, నేను చెప్పినా, ఎవరి అన్ని ఇన్ఫర్మేషన్స్ మాత్రమే మీ కండతోటి చూసేంత వరకు. మనకు విక్టరీ విత్ యాష్లో పాప పంపిస్తుంది, మన Oesలో పాప పంపిస్తుంది. అది చూసిన తర్వాతనే అలా ఏముందనేది మా లాంటి వాళ్ళు చెప్తే వినటానికి ప్రయత్నించండి. కానీ ఎవరు సొంతంగా చెప్పిన అన్ని ఇన్ఫర్మేషన్సే ఇవి. మా వ్యాలెట్లు, డాలర్లు, మనీ అకౌంట్లు ఇవన్నీ ఫేక్ అండి, ఇవి అసలు నమ్మొద్దు. ఓకేనా అండి? ఇదండి మన వాట్సాప్ గ్రూప్లో వైరల్ అవుతుంది. దయచేసి అన్నీ ఫేకే, ఇలాంటి ఎవరు క్రియేట్ చేయొద్దు, మీరు ఎవరు నమ్మొద్దు, ఈ నమ్మి ఎవరు కంగారు పడొద్దు, టెన్షన్ పడొద్దు. సరే అండి, ఓకే. మన కొంతమంది ఫౌండర్స్లో వచ్చిన కొన్ని ప్రశ్నలు కొన్ని తీసుకోవడం, రెండు మూడు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే చాలా అడగడం జరిగింది ఆల్రెడీ, వాటి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ రావడం కూడా జరిగింది.
కొన్ని అండి. ఫస్ట్ అండి ఒకటండి, ఫస్ట్ క్వశ్చన్ ఒక వ్యక్తి అడగడం జరిగింది, నేను kyc వెరిఫికేషన్ పలుమార్లు ప్రయత్నించడం జరిగింది, కానీ ఫార్టీ ఫైవ్ డేస్ లోపు నేను దాన్ని కంప్లీట్ చేయలేకపోయాను. ఆ ఫార్టీ ఫైవ్ డేస్ కంప్లీట్ అయిన తర్వాత నా అకౌంట్ రిమూవ్ అయిపోవడం జరిగింది. మళ్ళీ కొత్తగా రిజిస్టర్ చేసుకొని కొత్తగా నేను మళ్ళీ kyc వెరిఫికేషన్ చేయడం జరిగింది, కానీ మళ్ళీ డిక్లైన్ రావడం జరుగుతుంది. ఇది తప్పిదం అయితే నాది కాదు, నేను ప్రయత్నిస్తూనే ఉన్నా మన థర్డ్ పార్టీ అయిన ఓడిట్ నుంచి ప్రాబ్లం క్రియేట్ అవుతుంది నాకు. కానీ నా అకౌంట్ను పలే మార్లు ఊరికే రిమూవ్ చేయడం ఎంతవరకు కరెక్టు, దీన్ని ఎవరిని మనం సంప్రదించాలి అని అడగడం జరిగింది. ఓకే అండి, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం, కానీ మనం ఎవరిని సంప్రదించాలనేది మనకు సపోర్ట్ టీం అయితే ప్రజెంట్ అయితే లేదండి. మనం ఎవరిని సంప్రదించలేం ప్రజెంట్. మనకు సపోర్ట్ టీం ఉంటే మన ప్రాబ్లమ్స్ వాళ్ళకు చెప్పి రెక్టిఫై చేసుకోవచ్చు, కానీ మనకు సపోర్ట్ టీం లేదు కాబట్టి మనం ప్రజెంట్ ఏం చేయలేము. ఒకటండి, మీకు ఆధార్ కార్డు మాత్రమే ఉంటే దాన్ని ఒక్కసారి అప్డేట్ చేయించుకోండి. మీకు థర్టీ డేస్ ఉంది కదా, ఇప్పుడు సెకండ్ టైం వచ్చిన వాళ్ళందరికీ థర్టీ డేస్ టైం ఇవ్వడం జరిగింది. థర్టీ డేస్లో మనకు అప్డేట్ చేయించుకుంటే ఒక వన్ వీక్లో అప్డేట్ అయిపోతుంది. మన ఫోటో అయినా డీటెయిల్స్ అయినా క్లియర్గా ఫోటో దిగి మళ్ళీ కొత్తగా అప్డేట్ చేయించుకోండి. ఒక వారం రోజులు లేదా పన్నెండు రోజుల్లో మనకు ఆధార్ కార్డు రావడం జరుగుతుంది. ఆధార్ కార్డు మాత్రమే ఉంటే ఈ పని చేయండి, వచ్చిన తర్వాత మళ్ళీ ప్రయత్నించండి. ఓకే, లేదు నాకు డ్రైవింగ్ ఉంది, పాస్పోర్ట్ ఉందంటే వాటితో ప్రయత్నించండి. వాటితో పాటు నైంటీ పర్సెంట్ అవుతుందండి, కొంతమేర అవుతుంది. కానీ ఆధార్ కార్డుతో చాలామంది కావట్లేదు. ఆ డ్రైవింగ్ లైసెన్స్ తోటి పాస్పోర్ట్ తోటి ఈజీగా అవుతుంది. ఓకేనా అండి, క్లియర్. నెక్స్ట్ అండి, సార్ ఇప్పుడు ఇంటర్లింక్ గురించి మీకు తెలిసే ఉండొచ్చు. ఈ ఇంటర్లింక్ అనేది చాలా స్పీడ్గా డెవలప్ అయిపోతుంది. వాళ్ళు త్వరలో కూడా అలా కైన్ లిస్టింగ్ తీసుకురావచ్చు. వాళ్ళు చెప్పిందల్లా చేసుకుంటూ పోతున్నారు. వ్యాలెట్ అయినా సరే, వ్యాలెట్ అంటే వ్యాలెట్ వచ్చేసింది, వాళ్ళ మీటింగ్స్ అంటే మీటింగ్స్, ఇవన్నీ వాళ్ళ దాంట్లో స్పీడ్గా జరుగుతున్నాయి. కానీ మన కంపెనీ స్టార్ట్ అయ్యి కొన్ని సంవత్సరాలు అవుతుంది, కానీ మన దగ్గర ఎందుకు వర్క్ జరగట్లేదు, మన దగ్గర ఎందుకు స్పీడప్ అవ్వట్లేదు, ఎందుకు ఇట్లా వెనకబడిపోయినాము అని అడగడం జరుగుతుందండి. కరెక్ట్ అని మీరు అడిగిన క్వశ్చన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. వాళ్ళు ఇంటర్లింక్ వాళ్ళు చేస్తుర్రు అంటే నిజమే. నేను కూడా అలా మైనింగ్ చేసుకోవడం జరుగుతుంది. మన ఫౌండర్లు కూడా చాలామంది చేసుకోవడం జరుగుతుంది మైనింగ్, ఫ్రీ మైనింగే కాబట్టి నేను కూడా చాలా రోజుల నుంచి చేయడం జరుగుతుంది. కానీ మన ఆన్ పాస్లో విక్టరీ విత్ యాష్లో ఎందుకు కావట్లేదు అంటే వాళ్ళ ప్లాన్స్ ఎలా ఉన్నాయో తెలియదు. ఆన్ పాస్లో గల వెనుకబడ్డ గల కారణం ఏంటి అంటే మనకు ఓ న్యూస్లలో చెప్పాలి, అదే చెప్పాలనుకుంటున్నా. కొంతమంది అంతర్జాతీయంగా మన కంపెనీ మీద ఇలా దాడి చేయడం, వాళ్ళు మనల్ని మోసం చేయడం, మనల్ని ఇబ్బంది పెట్టడం వల్ల మనం వెనుకబడిపోయినాం మన ఆన్ onpassive కంపెనీ. వాటి గురించి మీకు క్లియర్గా చెప్పాలని చెప్పి నేను ఈ ఓ న్యూస్ ట్వంటీలో భాగాలుగా తీసుకురావడం జరుగుతుందని మన ash ముఫారే గారు చెప్పడం జరిగింది. అలాగే ఇలాంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ మన విక్టరీ విత్ యాష్లో జరగకుండా మేము చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పడం కూడా జరిగింది గతంలో. కానీ అలా ప్లాన్ ప్రకారమే లేట్ అవుతుందా, లేకపోతే ఇంకేమైనా ఇష్యూస్ విక్టరీ విత్ యాష్లో కూడా ఉన్నాయా, లేకపోతే వాళ్ళ టీం వర్క్ చాలా స్పీడ్గా జరుగుతుందని కూడా గతంలో మన యాష్ ముఫారే గారు చెప్పడం జరిగింది. ఆ టీంలో వాళ్ళ ఇంకేమైనా ఇష్యూస్ రావడం జరుగుతుందా, ఎందుకు ఇంత లేట్ అవుతుందని చెప్పేసి మనకి ఎవరికి ఎల్సీ మెంబర్స్ కూడా తెలియదండి. మన యాష్ ముఫారే గారే అన్నీ క్లియర్గా మనకు చెప్పాలి. మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వెయిట్ చేయడం తప్పించి మనం ఏం చేస్తానికి లేదండి. ఓకే, మీకు క్లియర్ అనుకుంటున్నా అండి. ఇక ఫైనల్ క్వశ్చన్ అండి, అసలు మనకు విక్టరీ విత్ యాష్లో లెర్నింగ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అసలు స్టార్ట్ అవుతుందా, ఎందుకు టైం వేస్ట్ చేయడం జరుగుతుంది, ఇది కాదు ఈ కంపెనీ ఇక లేదు అని చెప్తే మనం కామ్ డౌన్గా ఉంటాం కదా, దానికోసం స్ట్రెస్ కానీ టెన్షన్ పడడం ఉండదు కదా అని చెప్పి ఒకటి పర్సనల్గా నాకు వాట్సాప్ మెసేజ్ రావడం జరిగింది మన ఫౌండర్సే. ఓకే, ఒకటండి, మనమైతే విక్టరీ విత్ యాష్లో టే ట్రైనింగ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పి మనమైతే చెప్పడానికి అయితే లేదు. ఎందుకంటే మనం పర్సనల్గా ఊహించుకోవడం తప్ప ఈ టైం వరకులో అవుతుండొచ్చు, ఈ వై ఈ టైం వరకులా స్టార్ట్ అవుతుండొచ్చు, మనం ఎక్స్పెక్ట్ చేయడం తప్ప ప్రాపర్ డేట్ కానీ టైం కానీ మనం చెప్పలేం. కానీ మన REDREDFERN నేను చేసిన వీడియో REDREDFERN కానీ కానీ బిల్ మస్ట్ కానీ కానీ వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మంచిగా స్టార్ట్ అయిందని చెప్పడం జరుగుతుంది. అతి త్వరలో మన యాష్ ముఫారే గారి నుంచి మంచి అప్డేట్స్ రాబోతున్నాయని కూడా చెప్పడం జరిగిందండి చెప్పడం జరిగింది అండి. మనం చూడాలండి, ఇప్పుడు అప్డేట్స్ రేపటి నుండి వచ్చే అవకాశం ఉందని కూడా మళ్ళీ చెప్పడం జరుగుతుంది. అది ఎప్పుడు వస్తాయో చూసి అందులో ఏముంటుంది, మనం ఎప్పటికల్లా విక్టరీ విత్ యాష్లో మనం ట్రైనింగ్ తీసుకోవచ్చు, మన కొత్త బిజినెస్ గురించి డీటెయిల్స్ అవన్నీ అప్పుడే వస్తుండొచ్చు అనుకుంటున్నా. కానీ ఎంత టైం పడుతుంది అనేది మన చేతిలో లేదు, మనం వచ్చేదాకా వెయిట్ చేయడం తప్ప చేసేది ఏం లేదండి. ఓకే, ఇవ్వండి, నేను చెప్పిన మీకు అర్థమైందే అనుకుంటున్నా. ఎలాంటి ఫేక్ న్యూస్లు నమ్మొద్దు, మీరు కంగారు పడొద్దు. ఓకే, నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.